తిరుమల లడ్డూ నెయ్యి కల్తీపై సుప్రీంకోర్టు సిట్ను ఏర్పాటు చేసింది. ఇందులో 5 సభ్యులుంటారు. సీబీఐకు చెందిన 2 అధికారులు, ఏపీ రాష్ట్ర పోలీసుకు చెందిన 2 అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఐకు చెందిన ఒక అధికారి సిట్లో ఉంటారు. లడ్డూలో నెయ్యి కల్తీపై రాష్ట్ర ప్రభుత్వం ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మరో 8 మంది అధికారులతో ఇప్పటికే సిట్ను ఏర్పాటు చేసింది. అయితే నెయ్యి కల్తీపై సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు కావడంతో సుప్రీంకోర్టు విచారణ చేపట్టి సిట్ను ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. 2 రోజులు విచారణ చేసిన తర్వాత సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని జస్టిస్ గవాయ్ ప్రకటించారు. అయితే సుప్రీంకోర్టు మొత్తం కూడా ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది. స్వతంత్ర సంస్థతో కలిపినటువంటి ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే తిరుమల లడ్డూకు సంబంధించి ఉందో ఆ లడ్డూకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని నిగ్గు తేల్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐజీతో కలిపి ఒక 9 మంది సభ్యులతో ఒక సిట్టు బృందాన్ని అయితే ఏర్పాటు చేసింది. అయితే ఈ సిట్టు బృందం దాదాపుగా 4 రోజుల పాటు తిరుమలలో ఉండి తిరుమలలో విచారణ చేయటం, విచారణ చేసిన తర్వాత అనేక విషయాలని బయటకు తీసుకురావటం, అనేక కీలకమైన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఈ నేపథ్యంలోనే పలువురు వ్యక్తులు కావచ్చు, లేదంటే మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో సుప్రీంకోర్టు దీని మీద మొత్తం కూడా ఎవరైతే పిటిషన్స్ దాఖలు చేశారో, కర్ణాటక చెందిన ఒక పిటిషన్, అదేవిధంగా తమిళనాడుకు చెందినటువంటి మరొక పిటిషన్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైవి సుబ్బారెడ్డి ఒక పిటిషన్, వీళ్ళంతా కూడా దాఖలు చేయటం జరిగింది. ఈ దాఖలు చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు దాదాపుగా గనక చూస్తే గనక దీనిపైనటువంటి విచారణ జరిపింది. విచారణ జరపడంతో పాటు కీలక వ్యాఖ్యలు కూడా చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించినటువంటి సిట్కి శాంటిటీ అంతా అని అడిగింది. తాము నిర్ణయం వెల్లడిస్తామని చెప్పింది. ఆ నిర్ణయం వెల్లడిస్తాము అని చెప్పిన తర్వాత ఈరోజు సమగ్ర విచారణ జరిపిన తర్వాత మొత్తం 5 సభ్యుల బృందంతో సుప్రీంకోర్టు ఒక సిట్ని ఏర్పాటు చేసింది. ఈ సిట్కి సంబంధించి కనుక చూస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి 2, అంటే కేంద్రం తరపు నుంచి 2 అని అంటే సిబిఐకి సంబంధించినటువంటి 2 అధికారులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి 2 పోలీస్ అధికారులు, ఇంకొకరు ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఒక కీలక అధికారి, అంటే మొత్తం ఈ ఐదుగురు సభ్యుల బృందంతో సుప్రీంకోర్టు విచారణ చేయబోతోంది, విచారణ చేపట్టమని ఆదేశించింది. అంటే దాదాపుగా సిబిఐకి సంబంధించినటువంటి సంస్థ, స్వతంత్ర దర్యాప్తు సంస్థ, ఈ స్వతంత్ర దర్యాప్తు సంస్థతో సిబిఐ విచారణకైతే మాత్రం ఒక విధంగా ఆదేశించినట్టే చెప్పాలి. కానీ అందులో రాష్ట్రానికి చెందినటువంటి పోలీస్ అధికారులు కూడా ఉంటారు. ఏదైతే సిబిఐకి సంబంధించినటువంటి డైరెక్టర్ ఉన్నారో ప్రవీణ్ సూద్ ఉన్నారో ఆయన ఈ సిట్టు బృందానికైతే మాత్రం నేతృత్వం వహిస్తారు. ఆవు నెయ్యి కల్తీ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఈ ఐదుగురు సభ్యుల బృందం అంతా కూడా మొత్తం కలిసి ఒక నివేదిక తయారు చేస్తారు. అయితే సిబిఐ టేకప్ చేసింది కాబట్టి ఈ కేసుకు సంబంధించి ఇక రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ ఏదైతే ఉందో, సర్వశ్రేష్ఠ త్రిపాఠితో కూడిన సిట్ ఏదైతే ఉందో దానికి శాంటిటీ ఉండదు అని చెప్పి చెప్పాలి. ఎందుకనంటే ఇంకా విచారించే అధికారం కానీ లేకపోతే విచారణ చేసే అధికారం కానీ సిట్టుకు ఉండకపోవచ్చు. 100కి 100 పాళ్ళు ఇది వాస్తవం. ఎందుకనంటే ఒకసారి సుప్రీంకోర్టు పరిధిలోకి వెళ్ళిన తరువాత వ్యవహారం అంతా ఇంకా ఈ సుప్రీంకోర్టు పరిధిలోనే ఈ వ్యవహారం ఉంటుంది. కానీ ఈ వ్యవహారం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేతుల్లో కానీ మరి ఎవరి చేతుల్లో కానీ ఉండదని చెప్పేసి నా భావన. ఎందుకు అని అంటే ఇది ఒకవేళ సిబిఐకి అప్పగించారు కాబట్టి సిబిఐకి సంబంధించిన ఇద్దరు అధికారులను నియమించాలి. ఆ ఇద్దరు అధికారులు ఏ స్థాయి అధికారులు నియమిస్తారో చూడాలి. ఆ స్థాయి అధికారులకి సంబంధించినటువంటి వారి స్థాయిని బట్టి ఇక్కడ ఉన్నటువంటి ఐజీ ర్యాంకా లేకపోతే డీజీపీ ర్యాంకా లేకపోతే దీనికి సంబంధించినటువంటి అధికారులను ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నియమించాలి. ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి కూడా అధికారిని నియమించాలి. ఇవన్నీ నియమించడానికి కొద్ది రోజులు వ్యవధి తీసుకుంటుంది. వ్యవధి తీసుకున్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు ఏమని స్పష్టం చేసింది, మొత్తం కూడా దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని చెప్పింది. కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి వీళ్ళతోనే ఎక్కువ పని ఉంటుంది అనేది ఒక భావన. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, టీటీడీకి సంబంధించినటువంటి ఆవు నెయ్యి కొనుగోలు ఎప్పుడు జరిగింది, టెండర్ల రివర్స్ టెండరింగ్ ఎప్పుడు జరిగింది, దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచే సిబిఐకి సంబంధించినటువంటి అధికారులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఎఫ్ఎస్ఎస్ఐ కూడా మొత్తం మరలా ఒకవేళ కనుక రిపోర్టు పరిశీలించాలి అని అంటే కనుక ఎన్డీడీబీ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ఎన్డీడీబీ తీసుకున్నటువంటి శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో, పంపిన శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మరలా ఎఫ్ఎస్ఎస్ఐ కూడా మళ్ళీ శాంపిల్స్ని సేకరించి ఆ శాంపిల్స్ని ఆధారంగా మొత్తం కూడా మరలా విచారణ చేసే అవకాశం ఉంది. సిబిఐ ఎప్పుడైతే దీనికి ఈ విషయంలోకి ఎంటర్ అయిందో దాదాపుగా కనుక చూస్తే కనుక ఈ కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దీన్ని దిగ్గు తేల్చేందుకు మాత్రం 3-4 నెలలు అయితే మాత్రం పట్టవచ్చు. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి సిట్ చేసినంత వేగంగా సిబిఐ అయితే మాత్రం అంత ఇదిగా చేయదు. ఎందుకనంటే మనకున్నటువంటి మనం అనేక కేసులకు సంబంధించి అనేక విషయాలకు సంబంధించి మనం చూసాం కూడా ఇప్పటికే. కానీ అనేక కేసులను చూసాం, అది త్వరితగతిగా జరిగే అంశం కాదు. అయితే సిబిఐకి ఇచ్చిన నేపథ్యంలో సుప్రీంకోర్టు దీని మీద లడ్డు వ్యవహారంలో ఎవరిని కూడా మాట్లాడవద్దని కూడా స్పష్టం చేసింది. రాజకీయ నాయకులు ఎవరిని కూడా మాట్లాడవద్దని స్పష్టం చేసింది. అదే సమయంలో ఎవరైతే మాజీ చైర్మన్ ఉన్నాడో వైవి సుబ్బారెడ్డి దాఖలు చేసిన పిటిషన్లో కొన్ని అసంబద్ధమైనటువంటి విషయాలు ఉన్నాయి. తాను రాజ్యసభ సభ్యుడిగా పేర్కొన్నాడు, కానీ గతంలో తాను తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేశానని పేర్కొనకపోవడంతో సుప్రీంకోర్టు అయితే మాత్రం సుబ్బారెడ్డికి అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలంటే చివాట్లు పెట్టిందనే చెప్పాలి. ఎందుకు అనంటే గతంలో సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా పనిచేశాడు, ఆ హోదాని మెన్షన్ చేయాలి కదా. ఇదే సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది. ఎందుకు ఏమని స్పష్టం చేసింది? రాజకీయాల కోసం మీరు ఇలా ఆటలాడటం సరైన విధానం కాదు. మీరు గతంలో టీటీడీ చైర్మన్గా పనిచేశారు కాబట్టి ఆ హోదాను తెలపాల్సిన అవసరం ఉంది కదా పిటిషన్లో అని చెప్పేసి కూడా స్పష్టం చేసింది. ఇవన్నీ కనుక చూస్తే కనుక ఓవరాల్గా కనుక చూస్తే కనుక సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఇక నుంచి ఏదైతే తిరుమల స్వామివారికి సంబంధించినటువంటి లడ్డూలో నెయ్యి కల్తీ వ్యవహారం అయితే నిగ్గు తేల్చబోతోంది. కానీ ఈ బృందం సిబిఐ బృందంలో ఎవరుంటారు, ఎవరెవరుంటారు అనే దాన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన తరువాత వీళ్ళందరూ కూడా ఒక జాయింట్ మీటింగ్ పెట్టుకుని రాష్ట్ర సిబిఐకి సంబంధించిన అధికారులు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఐకి సంబంధించిన అధికారులు జాయింట్ మీటింగ్ పెట్టుకుని కేసు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ముందుకు వెళ్తే గనక పురోగతి సాధించగలమనేది అనే కోణంలో అయితే మాత్రం ఈ ఐదుగురు అధికారులు జాయింట్ మీటింగ్ పెట్టుకునే అవకాశం అయితే ఉంది. ఈ జాయింట్ మీటింగ్ పెట్టుకున్న తరువాత మాత్రమే తిరుమల లడ్డీలో నెయ్యి కల్తీ అంశం పైన విచారణ జరిగే అవకాశం అయితే మాత్రం స్పష్టంగా కనపడుతోంది.